నాకు ఆయన మసూరెడ్డి పట్టుకుంటూ కట్టేసి కొట్టిండు. ముగ్గురు పోరలు ఉండం మేము. వాళ్ళు పోయారు, నేను ఒక దొరికినా కట్టేసి కొట్టిండు. వాళ్ళ పిల్లలు కడుపులో తన్ని ఇక గదవాడి చేసిండు.
ఎవరు కడుపులో తన్నింది? ఎవరు?
వాళ్ళ భార్య
వాళ్ళ భార్య పేరు ఏం పేరు?
కళమ్మ కడుపులో తన్నింది.
ఆహా. దానిమ్మకాయలు తెంపుకున్నందుకు తన్నిందా? ఏం జరిగింది మరి? ఎట్లా ఇది ఎట్లా ఇడిపించారు? నేను ఎవరు ఇడిపించారు?
మా అక్క వచ్చి ఇడిపించింది.
మీ అక్క ఎవరు?
హేమలత.
మంచిగా చెప్పు, ఓపికగా చెప్పు, ఏం భయపడకు.
హేమలత వచ్చి ఇడిపించింది నన్ను.
రోజు బడికి పోలేను.
ఆ రోజు బడికి పోలేదా? పోలేదా? బడికి పోతున్నావా అసలు? ఆ రోజు ఓకే.
Eighth class.
ఎయితా? గట్టిగా మాట్లాడు, దాంట్లోనే చెప్పు.
ఇప్పుడు ఎయిత్ క్లాసు చేపలు పనిచేస్తుంది.
ఎయిత్ క్లాసు
చేపలు పనిచేస్తూ చదువుతున్నాను.
షాప్ బంద్ చేసినావు. షాపులో పనిచేస్తున్నావా?
షాబాద్ షాబాద్
షాబాద్ హై స్కూల్ అంట.
Shabad high school.
Shabad high స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతాను, అంతేనా?
Shabad high school. గట్టిగా చెప్పాలి యాదగిరి, ఏం భయపడకుండా చెప్పు గట్టిగా.
షాబాద్ స్కూల్ అని చెప్పు.
షాబాద్ స్కూల్లో చదువుతున్నావు అంతే కదా?
ఏం జరిగింది ఆ రోజు? ఎందుకు పోయినావు? ఎట్లా చెప్పు అదంతా.
ఎవరెవరు కలిసిపోయిల్లు ఆ రోజు? మీ ఫ్రెండ్స్?
రామ్ చరణ్ ముత్తు.
రామ్ చరణ్, ముత్తు వాళ్ళతో కలిసిపోయినా నువ్వు ఒక్కడే దొరికిన వాళ్ళు వెళ్ళిపోయిలా?
ముత్తు. వాళ్ళు నేను ఒక్క దొరికిన వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎన్ని కాయలు తెంపినావు?
తెంపలే.
కాయ తెంపలేదా మరి? ఎట్టది ఎందుకు కట్టేసింది మరి?
గోడ దుంకినప్పుడు కొట్టిండు.
గోడ దునికినవా? దానికోసం దొరికినందుకు కట్టేసిండా? కాళ్ళకు కొట్టాడా ఏమన్నా?
కొట్టిండు. పెళ్ళాం తిట్టిండు ఆధారం.
ఇప్పుడు కట్టేసిండంటే ఎట్లా మరి? నీకు మస్తు వచ్చేటట్ట ఎట్లా కట్టేసిండు? ఎక్కడెక్కడ కట్టేసిండు? ఎట్లా కట్టేసిండు?
వాళ్ళ పెళ్ళాం తాను తెప్పించింది.
వాళ్ళ పిల్లని తాడు తెచ్చిచ్చింది.
ఈయన కట్టేసి కొట్టిండు.
ఆయన కట్టేసి కొట్టిండు.
తిట్టిండు పెళ్ళాం.
ఏమని తిట్టిండు?
కులం పేరుతో తిట్టిండు.
కులం పేరుతో ఏమని తిట్టిండు? అదే
మాదిగ అనుకుని తిట్టిండు.
మాది కూడా అని తిట్టినాడు.
మాల మాది అనుకుని తిట్టిండు.
ఏ టైంకి పోయినావు?
ఏ టైం అది? ఏ టైంలో తిట్టిండు? కట్టేసింది.
మధ్యాహ్నం
ఎంతసేపు కట్టేసిండు అట్లా? ఎంతసేపు ఉండి కట్టేసి?
గంట సేపు కట్టేసిండు.
గంట సేపు. ఏ అక్క వచ్చిన తర్వాత ఇప్పిండా? ఓకే. ప్రేమలత వివరంగా చెప్పు.
అందరికీ నమస్కారం సార్.
ఇక్కడ బ్యానర్ దిక్కు పంపించనా బ్యానర్.
కానీ అన్న ఏం కాదు.
వస్తుంది.
అందరికీ నమస్కారం సార్. ఆ రోజు వేరే వేరే ఆమె వచ్చి మా ఇంటి దగ్గర చెప్పింది సార్, ఇట్లా వీళ్ళమ్మ ఇట్లా కట్టేసి కొడుతుర్రు, మేము బతిమలాడినట వదలట్లేదు అని చెప్పారు సార్.
దగ్గర పెట్టు.
చెప్తే నేను ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిన, ఫోటో తీసుకున్నా సార్. వాళ్ళకి తెలియకుండా ఫస్ట్, అంటే ప్రూఫ్ ఉండకపోతే మా ఊర్లో ఎవరు సాక్ష్యం చెప్పరు సార్. ప్రూఫ్ తీసుకున్నాను ఫస్ట్. ప్రూఫ్ తీసుకున్న తర్వాత ఎందుకు కట్టేసారు పటేలా ఇట్లా, వాడు చిన్నోడు కదా ఏం తప్పు చేసిండు అంటే, నీకేందే చెప్పేది ఇట్లా దానిమ్మకాయలకు దొంగతనం చేసిండు అని అంటే, వాడు తెంపిండని వాడిని అడిగినాం సార్. వానికి ఊపిరి వెళ్ళకుండా తాడు కట్టేసారు గట్టిగా. కట్టేసిన తర్వాత నువ్వు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, అందరిని పిలిపించి అడుగుదాము ఎందుకు కట్టేసిండ్రు అని అంటే, మొత్తం తాళ్ళతో బిగించి కట్టేసారు. ఇది న్యాయమేనా సార్? ఈ విధంగా కట్టేసారు. ఇట్లా కట్టేయడం తప్పు కదా, ఏమన్నా ఉంటే మాట్లాడదాము, దండం అయినా సరే కడతాం, కానీ ఇట్లా కట్టేయడం కరెక్ట్ కాదు అంటే మీకు చెప్పాల్సిన నేనే తీసిన సార్.
ఫోటో ఎవరు తీస్తారు ఇది?
నేనే తీసిన సార్. నేను తీసినందుకు వాళ్ళు ఊళ్ళో కూడా నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు సార్. ఫోటో ఎందుకు తీసిన అంటే, ఇప్పుడు చనిపోయినంటే మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇయ్యరు కదా సార్, ప్రూఫ్ ఉంటేనే కదా ఏదన్నా రెస్పాన్స్ వస్తుంది మాకు. అందుకనే ఫోటో తీసి అడిగినాం సార్. వాళ్ళు కరెక్ట్ రెస్పాన్స్ కాకపోతే నెక్స్ట్ టైం పెద్దల సమక్షంగా అడుగుదామని చెప్పినాం సార్. అని చెప్పిన తర్వాత మేము రాము, మీరు మాల మాదిగలతో ఏంది మాట్లాడేది ఇట్లా అనే వరకు మేము వాళ్ళ పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ ఇస్తారా ఏమి ఇస్తారో ఇచ్చుకోండి, ఏం చేస్తారో చేయండి అనే వరకు మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్. అతని మీద సండే రోజు సార్.
ఎప్పుడు ఇచ్చారు? ఆ రోజు 100 డైల్ చేశారు కదా.
చేసినాం సార్. 22 రోజు 100కి డయల్ చేస్తే ఫుల్ వర్షం వచ్చింది సార్. మేము వెళ్ళే సిచ్యువేషన్ లేకుండా అక్కడ వెళ్ళలేకపోయేసరికి నెక్స్ట్ డే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం సార్.
పోలీసులు.
నేను ఇంటర్ చేసిన సార్, ప్రజెంట్ అయితే వేరే చదువుతున్నాను.
బెటర్.
పోలీసు వాళ్ళు ఎట్లా? పోలీసు వాళ్ళు కంప్లైంట్
పోలీస్.
ఏమన్నారు పోలీసులు? ఏమంటారు? వచ్చారా మీ ఊరికి?
అంటే వచ్చారు సార్, వచ్చిన
ఎవరెవరు వచ్చారు? ఏసీపీ, సిఐ, ఎస్ఐ ఎవరు వచ్చారు?
ఎస్ఐ వచ్చారు సార్.
ఎస్ఐ ఒక్కడే వచ్చాడా?
అంటే వాళ్ళతో పాటు వాళ్ళు వచ్చారు సార్.
పోలీసులు అయితే వచ్చారు.
వచ్చారు సార్.
ఏమన్నారు మరి? ఇట్లా కేసు పెట్టినాం కదా, ఏమైందంటే ఏమన్నారు?
అంటే వాళ్ళు లేరు కదా అని చెప్పేసి మాట్లాడారు సార్. ఆ రోజు మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు అంటే ఈవినింగ్ వరకు ఉన్నారు సార్. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉన్నారు. ఈవినింగ్ వాళ్ళు ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు నైట్లో పోయి కలవడం కరెక్ట్ కాదు కదా సార్. మనుషులు ఉన్నప్పుడే వచ్చి కలవాలి, ఏమన్నా మాట్లాడాలి. మేము నలుగురు ముందర మాట్లాడతామంటే ఒప్పుకోలేరు. కంప్లైంట్ వరకు వచ్చే వరకు చూసారు.
ఎఫ్ఐఆర్ అదే రోజు చేసారా మళ్ళీ తర్వాత చేసారా?
24 నాడు చేసింది ఎఫ్ఐఆర్.
లేదు సార్, 24 రోజులు
ఇప్పుడు ఏమన్నా చర్యలు తీసుకురా వాళ్ళ మీద? అరెస్ట్ చేసిరా?
వాళ్ళు ఇంకా ఇప్పటి వరకు ఏం కంప్లైంట్ అది వాళ్ళని అరెస్ట్ చేయలేదు సార్.
అరెస్ట్ చేయలే. ఊర్లో ఉన్నారా వాళ్ళు?
చేయలే.
ఎస్కేప్ అయిలా?
లేదు సార్, ఎస్కేప్ అయ్యారు.
తాళం పెట్టుందా ఇంటికి?
అవును సార్. నిన్న కూడా వచ్చారు సార్, అడిగారు మిమ్మల్ని ఏమన్నా అంటుర్రా అంటే వాళ్ళు లేరు సార్ అక్కడ అనడానికి. ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అంటే ఆమెకి హెల్త్ బాగాలేదంట అని చెప్తారు వాళ్ళు. వాళ్ళ కొడుకుకైతే ఏం కాలేదు కదా సార్ అరెస్ట్ చేయకపోయినా, వాళ్ళ భార్య కూడా ఏం కాలేదు కదా సార్. వాళ్ళిద్దరినైనా అరెస్ట్ చేస్తే.